సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన Guntur Kaaram సినిమా ప్రస్తుత రాజకీయాలకు అద్దం పట్టే విధంగా రూపొందించారు దర్శకులు త్రివిక్రమ్. రాజకీయ మనుగడ కోసం సొంత కుటుంబాన్ని సైతం పణంగా పెట్టి పదవులను అనుభవించే కుటిల రాజకీయ నాయకుని కుటుంబ కథా చిత్రం Guntur Kaaram సినిమా. ఓట్ల కోసం గుడిసెల్లోకి సైతం వెళ్లే మనం గెలిచిన తర్వాత మన ఇళ్లలోకి రాణిస్తామా వాళ్ళని అని ప్రకాష్ రాజ్తో దర్శకులు త్రివిక్రమ్ చెప్పించిన మాటలు ప్రేక్షకుల్లో రాజకీయాలు, రాజకీయ నాయకులు అంటే ఇలా ద్వంద్వ వైఖరి కలిగి ఉంటారనే నగ్న సత్యాన్ని డైలాగ్ ద్వారా తెలియజెప్పారు. సంక్రాంతి పండుగ సందర్భంగా విడుదలై అన్ని సినిమా థియేటర్లలో దిగ్విజయంగా నడుస్తూ ప్రేక్షకుల ఆదరణ పొందుతోంది Guntur Kaaram సినిమా. పదవి కోసం సొంత కూతురి కాపురాన్ని చిన్నాభిన్నం చేసి అత్తగారింటి నుంచి కొడుకును, భర్తను విడదీయించి తన ఇంటికి తెచ్చుకున్న తండ్రి ప్రకాష్ రాజును అదే రాజకీయ తెలివితేటలతో కుమారుణ్ణి హీరో మహేష్ బాబును, భర్తను ప్రకాష్ రాజ్ కూతురైన రమ్యకృష్ణ కాపాడుకున్న విధానాన్ని దర్శకులు త్రివిక్రమ్ ఆద్యంతం ఉత్కంఠ కలిగించే విధంగా చిత్రీకరించారు. తన కుటుంబానికి దూరంగా తండ్రి ప్రకాష్ రాజ్ వద్ద ఉంటూనే తన కుమారుడు హీరో మహేష్ బాబును ఎలా దగ్గరయ్యారని ఇతివృత్తం ప్రేక్షకులను ఆకట్టుకుంటోంది. Hero Mahesh Babu dance, fights ఇరగదీశారు. తమన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేస్తోంది.